హాయ్ ఫ్రెండ్స్, కొత్త ట్రాక్టర్ కొనే రైతులకి సబ్సిడీ ఇస్తుంది తెలంగాణ గవర్నమెంట్. ఇది జిల్లా పరిశ్రమల కేంద్రం డిఐసి అండి, డిస్టిక్ ఇండస్ట్రియల్ సెంటర్. ఈ శాఖ ద్వారా అప్లై చేయాలి. న్యూ ట్రాక్టర్ ఇంజన్ తో పాటు ట్రాక్టర్ ట్రాలీ కూడా సబ్సిడీ వస్తుంది. మిగతా వ్యవసాయేతర ట్రాక్టర్ పనిముట్లకి ఈ శాఖలో సబ్సిడీ ఇవ్వరండి. ఓన్లీ ఇంజన్ ట్రాలీకి మాత్రమే సబ్సిడీ వస్తుంది. ఈ జిల్లా పరిశ్రమల కేంద్రం డిఐసి ప్రతి డిస్టిక్ లోని కలెక్టరేట్ లో ఈ ఆఫీస్ ఉంటుందండి. ఇది కొత్తగా వచ్చిన స్కీమ్ ఏం కాదండి, చాలా ఇయర్స్ నుండి ఉంటుంది. చాలా మంది ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందారండి. ఈ స్కీమ్ లో SC ST హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మాత్రమే సబ్సిడీ వస్తుంది. ఉమెన్స్ నేమ్ పైన తీసుకున్నట్టయితే forty five percent, male name పైన తీసుకున్నట్టయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. బ్యాంక్ లోన్ ద్వారా ట్రాక్టర్ ట్రాలీ తీసుకోవాలి. మీకు ఇష్టమైన కంపెనీ ట్రాక్టర్ తీసుకోవచ్చు. బ్యాంక్ నుండి కాకుండా సొంతగా తీసుకొని అప్లై చేసుకోవచ్చు అంటే చేసుకోరాదండి. బ్యాంక్ తీసుకుంటేనే మీకు సబ్సిడీ మీ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. ఈ సబ్సిడీ ఎన్ని రోజులకు జమ అవుతుంది అని అడిగినట్టయితే సిక్స్ మంత్స్ లో పడుతుంది. బడ్జెట్ తక్కువ ఉన్నట్టయితే నెంబర్ వైజ్ గా వేసుకుంటూ రావడం జరుగుతుంది. కొంచెం లేట్ కావచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. బ్యాంక్ లోన్ ఎలా తీసుకోవాలి? ఈ లోన్ ఏ లోన్ కైనా బ్యాంక్ సిబిల్ ని చెక్ చేస్తున్నారండి. మీ సిబిల్ బాగుండాలి. మీ సిబిల్ లో ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నట్టయితే ఎలాంటి షూరిటీ లేకుండా లోన్ చేస్తారండి. ఈ ప్రైడ్ వెబ్సైట్ లో అప్లై చేసుకోవాలి. అప్లై కి కావాల్సిన డాక్యుమెంట్ చూసినట్టయితే ఆర్సీ అండి, ఎన్ఓసి, ఇంజన్ ట్రాలీది, ఇన్సూరెన్స్ అండి, ట్యాక్సీ రిసిప్ట్, ఇంజన్ ట్రాలీది, శాంక్షన్ లెటర్ అండి, మీ బ్యాంకు ఇస్తారండి sanction letter, loan account statement అండి, Aadhaar card, PAN card, caste certificate, bank passbook, photos అండి. మీరు ఫస్ట్ వెహికల్ తీసుకోండి. తీసుకున్న ట్రాక్టర్ ట్రాలీని ఫార్టీ ఫైవ్ డేస్ లోపల రిజిస్ట్రేషన్ చేయాలి. అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసినాక అప్లై చేయాలి. అప్లై అయిపోయినాక డిఐసి నుండి ఆఫీసర్ మీ వెహికల్ ని వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ అయిపోయినాక మీ ఫైల్ స్టేట్ వాళ్ళకి పంపడం జరుగుతుంది. ఇంతే అండి. సీరియల్ నెంబర్ ప్రకారం మీ వెహికల్ కి సబ్సిడీ జమ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you.